గాళ్ళ సుబ్రహ్మణ్యం. నేను రాష్ట్రంలో కాపునాడు మూవ్మెంట్ స్టార్ట్ చేసి విజయవాడలో యాభై సంవత్సరాల పూర్తయిన సందర్భంగా విజయవాడలో ఒక భారీ బహిరంగ సభకి మేము ప్లాన్ చేస్తున్నాం. దాంట్లో భాగంగానే మా కాపునాడు ఆర్గనైజేషన్లో సుమారు ప్రతి ఐదు జోన్లు, అంటే ఒక్కొక్క జోన్కి ఐదు పార్లమెంట్ సభ్యులతో కలిపి ఒక జోన్గా వేసి ఇరవై ఐదు జోన్లు ఇరవై ఐదు పార్లమెంట్ సభ్యులతో ఐదు జోన్ల మీటింగ్ జరుగుతున్నాయి. ఇది జోన్ టూ సమావేశం రాజమండ్రి. ఇది ఈ జోన్ టూ సమావేశంలో మేము విజయవాడలో విజయవాడలో జరగబోయే కాపునాడు బహిరంగ సభకి వేలాదిగా లక్షలాదిగా రమ్మని చెప్పి పిలుపు ఇవ్వడానికి రాజమండ్రి రాజమహేంద్రవరం రావడం జరిగింది. అలాగే రాష్ట్రంలో జరుగుతున్న కాపుల కాపు సమాజం పట్ల జరుగుతున్న నిరాదరణ దాన్ని వెలుగెత్తి చూపించాలని, అంటే రాష్ట్రంలో జరుగుతున్న పరిపాలన మీద కూడా ఒక మంచి అవగాహనతో కాపు సామాజిక వర్గం ఉందని చెప్పి ఆ వారి వారి ఆకాంక్షల్ని జనాలకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ రాజమండ్రి మీటింగ్ ద్వారా వరుసగా అక్కడ ఏంటంటే మాకు ఇది zone two zone two meeting అయిపోయిన తర్వాత నెక్స్ట్ సండే వైజాగ్, వైజాగ్ తర్వాత నవంబరు రెండు అనంతపురం, ఇలా జోన్ల వారీగా సమావేశాలు ఏర్పాటు చేసుకుని లక్షలాదిగా విజయవాడ మహాసభకి తరలిరావాలని పిలుపునివ్వడానికి సమావేశానికి వచ్చాం. దీంట్లో ప్రధానంగా చర్చించే విషయం ఏంటంటే కాపు విదేశీ విద్య పథకానికి బడ్జెట్ రిలీజ్ చేయాలి, శాంక్షన్ చేయ పెండింగ్ ఉన్న వాళ్ళందరూ రిలీజ్ చేయాలి. అదే అలాగే కాపు భవనాలని ప్రతి నియోజకవర్గ స్థాయిలో, పార్లమెంట్ స్థాయిలో పెద్దది, చిన్న భవనాలు నియోజకవర్గ స్థాయిలో ఏర్పాటు కట్టించి ఏర్పాటు చేయాలని చెప్పి, అలాగే కాపు రాజకీయంగా, సామాజిక పరంగా, ఆర్థిక పరంగా మా ఉన్నత స్థానాల్లో మా వాళ్ళ మా వాటా ప్రకారం మాకు అందజేయాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడానికి రేపు విజయవాడలో జరగబోయే సమావేశాన్ని ఏర్పాటు చేస్తాం. దానికి December second week second week.
ఎనభైలో ఈ రాజమండ్రి పార్లమెంట్ నుంచి గాదం కమలాదేవి గారని ఒక ఎక్స్ఎమ్మెల్యే, ఆవిడ రాజమండ్రి పార్లమెంట్లో పోటీ చేశారు. పంతొమ్మిది వందల ఎనభై జనతా పార్టీ కంటిపూడి సర్వారాయుడు గారి నాన్నగారు కంటిపూడి రామారావు గారు పోటీ చేశారు. ఎస్పీబీకి పట్టాభి రామారావుని ఆయన సెంట్రల్ మినిస్టర్ ఆయన పోటీ చేశారు. వారిద్దరిది ఒకే సామాజిక వర్గం.
ఈ కమలాదేవి గారికి ఎవరు ఓటేస్తారని చిన్నప్పుడు నాకు తెలియక అనుకునేవాడిని. ఇప్పుడు బహుశా నాకు ఒక ఇరవై రెండేళ్ళు, ఇరవై మూడు ఏళ్ళు. బా ఆవిడకి ఎవరు తిరిగారు అంటే అంబాసిడర్ కారులో తలపాగాలు చుట్టుకుని కారులో తిరిగేవారు. మేము జనతా పార్టీ అని చాలా పెద్ద ఎత్తున ప్రచారం చేసేవాళ్ళం. జగజ్జీవన్ రావు తీసుకొచ్చాం అక్కడికి, చాలా పెద్ద మీటింగులు పెట్టాం. కానీ బాక్సులు తెరిస్తే ఆవిడకి లక్ష యాభై ఐదు వేల ఓట్లు వచ్చినాయి, ఇండిపెండెంట్ క్యాండిడేట్. మా మా కంటిపూడి రామారావు గారికి ఒక అరవై వేలు ఓట్లు వచ్చినాయి. వాస్తవంగా వీళ్ళిద్దరూ కలిపి నిలబడితే అప్పుడే ఆవిడ ఎనభైలోనే ఎంపీ. ఇది నేను గమనించి తొంభై ఎనిమిదిలో గిరిజల వెంకటస్వామి నాయుడు గారిని ఇక్కడ పెట్టాం. పెడితే ఇరవై ఏడు లక్షలతో కాపులు ఓట్లు వేశారు ఆయన. ఇరవై ఏడు లక్షలతో పద్మనాభం గారి పార్టీలో చేరారు. ఆ టైంలో చేరితే కృష్ణరాజు గారిని ఎంపీ చేశారు, పద్మనాభం గారే చేశారు, కాపులే చేశారు. ఇప్పటి వరకు నవ్వుతూ నా భవిష్యత్ ఎప్పుడూ కాపు తప్ప అక్కడ ఎంపీ అవ్వలేదు. కానీ కృష్ణరాజు గారిని తగ్గించారు. వాజ్పేయి గారు భారతీయ జనతా పార్టీ, అలానే కృష్ణరాజు గారు అభ్యర్థి. ఇక్కడ వాజ్పేయి గారు, గిరజాల వెంకటస్వామి నాయుడు గారు, ఈ రెండు శబ్దాలను నేను ఎందుకు వినియోగిస్తున్నారో మీరు ఒకసారి ఆలోచించండి. ఈ అండర్లైన్ చేయవలసినటువంటి పాయింట్స్. ఈ ఎప్పుడైతే జరిగిందో ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలో కాపులందరూ బీజేపీ ఓటేశారు. బాలయోగి మీద ఎవరో తెలియని ఒక అభ్యర్థిని పెడితే మాకెవరు దొరక్క తొంభై ఎనిమిదిలో పొత్తు లేకుండా లక్షా ఎనభై ఐదు వేల ఓట్లు ఓన్లీ కాపులు వేశారు అమలాపురం పార్లమెంట్లో. అది ఎస్సీ సెగ్మెంట్. సమయం వస్తే కాపులు ఎలా స్పందిస్తారు ఇది గమనించాయి రాజకీయ పక్షాలు. కాపులు ఆల్టర్నేటివ్గా రెండు పార్లమెంట్లు, మూడో పార్లమెంట్లో ఇన్ని ఓట్లు, ఇది కానీ ఎలా వదిలేస్తే ప్రమాదం అవుతుంది. పద్మనాభం బీజేపీలో చేరాడు అని గమనించినటువంటి వ్యక్తులు, పెద్దలు మా పార్టీలో ఉన్న వాళ్ళే ఆయన అందరినీ బయటికి తవలేశారు. ఆయన మళ్ళీ తెలుగుదేశంలో జాయిన్ చేసుకున్నారు కొంతమందిని. పద్మనాభం గారి దగ్గరికి వెళ్ళాను నేను అప్పుడు, ఆయన ఆరోగ్యం బాగాలేదు ఇప్పుడు.